Hi hello welcome to my channel అండి. సో ఈరోజు అయితే చాలా చాలా టేస్టీగా సొరకాయ పాయసం ఎలా చేసుకోవాలో చూడబోతున్నాము. సో సేమియా పాయసం అంటే చాలా కామన్. సో సొరకాయ పాయసం కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, ట్రై చేయండి. సో ముందుగా అయితే సో ఇలా సొరకాయ తీసుకొని దీని తొక్కునంతా తీసేసుకోవాలి. సో చూసారా, ఇలా నీట్గా మొత్తం తొక్కుని తీసేసుకున్న తర్వాత మనం గ్రేటర్ తీసుకొని సో ఇలా గ్రేట్ చేసేసుకోవాలి. సో చూసారా, ఇలా ఉంటే మీ ఇంట్లో ఇలా గ్రేట్ చేసేసుకోవాలి. సో ఇలా కట్ చేసుకొని సో మనం దీన్ని గ్రేట్ చేసుకోవాలి. సో గ్రేట్ చేసుకుంటేనే చాలా బాగుంటుంది. చాలామంది మిక్సీలో వేసేస్తారు, అస్సలు బాగోదండి. సో చూసారా, ఇలా మొత్తం ఇలా గ్రేట్ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి నీట్గా. సో దీని తర్వాత మనం దీనికి కావాల్సిన వస్తువులు చూసేస్తాము. సో దీనికి కావాల్సింది ముందుగా అయితే మనం గ్రేట్ చేసి పెట్టుకున్న సొరకాయ, దీని తర్వాత సగ్గుబియ్యం నేను సోక్ చేసుకొని దీన్ని కుక్ చేసి పెట్టుకున్నాను. దాని తర్వాత ఒక కప్పు చక్కెర, కోవా, అలాగే డ్రై ఫ్రూట్స్ అండి, కాజు, బాదం, కొంచెం కిస్మిస్ తీసుకున్నాను. చూసారా, ఇక్కడ బాదం అండ్ పిస్తాగానే తీసుకున్నాను అనమాట. సో ఇవన్నీ మనం పెట్టుకుందాము పక్కన. సో ఇప్పుడైతే మనం ఒక ప్యాన్ తీసేసుకుందామంటే ఈ ప్యాన్లో మనం ఫోర్ స్పూన్స్ ఘీ వేసుకుందాము. సో ఘీ వేసేసుకొని మనం దగ్గర ఉన్న ఈ డ్రై ఫ్రూట్స్ అన్నిటిని మనం ఫ్రై చేసేసుకుందామండి ఇందులో. సో ఇలా మనం తీసుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నిటి రెడ్ కలర్ వచ్చేంత వరకు లైట్గా ఫ్రై చేసుకోవాలి. సో మనం ఫ్రై చేసుకొని వేసుకుంటేనే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఇలా రెడ్గా అయిన తర్వాత మనం ఒక బౌల్లో వేసేసుకుందామండి. సో ఇప్పుడు ఈ గిన్నెని స్టవ్ మీద పెట్టుకొని మనం పాలను వేసి పాలని బాగా బాయిల్ చేసుకోవాలండి. సో నేనైతే ఇక్కడ వన్ ప్యాకెట్ మిల్క్ని తీసుకున్నాను. సో ఇది బాగా బాయిల్ అవ్వాలి. సో బాయిల్ అయిన తర్వాత మనం సొరకాయ వేసేసుకుందాము. సో మనం గ్రేట్ చేసి పెట్టుకున్న సొరకాయని వేసేసుకోవాలి. ఈ సొరకాయ అనేది ఇందులో కుక్ అయితేనే చాలా బాగా టేస్టీగా ఉంటుంది. సో మనం ఇక్కడ గ్రేట్ చేసి పెట్టుకున్న మొత్తం సొరకాయని ఇందులో వేసేసుకొని కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు దీన్ని బాగా కుక్ చేసుకోవాలి. సో ఇప్పుడైతే నేను ఇక్కడ వన్ కప్ షుగర్ వేస్తున్నానండి. సో నేను ఇక్కడ వన్ కప్ సొరకాయ తీసుకున్నాను కాబట్టి సో నేను ఇక్కడ వన్ కప్ షుగర్ తీసుకున్నాను. మీకు ఒకవేళ చక్కెర ఎక్కువ కావాలంటే ఒక వన్ అండ్ హాఫ్ కప్ వరకైనా వేసుకోవచ్చు. సో దీన్ని బాగా కలిపి మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు కుక్ చేసుకున్న తర్వాత మనం కుక్ చేసుకున్న సగ్గు బియ్యాన్ని ఇందులో వేసేసుకుందాము. సో ఇందులో వేసేసుకొని ఇంకా టూ మినిట్స్ వరకు అలా కుక్ చేస్తే చాలు. సో ఇంతలోగా మనం యాలకుల పౌడర్ ఉంది కదా, సో యాలకుల పౌడర్ని కానీ మిక్సీలో వేసి పెట్టేసుకుందాము. సో చూసారా, ఇది మంచి స్మెల్ ఇస్తుంది. ఇప్పుడైతే మనం తీసుకున్న కోవా వేసుకుందాము. సో కోవా వేసుకుంటే చాలా మంచి టేస్ట్ ఇస్తుంది. అలాగే మీకు షుగర్ బదులు మిల్క్ మేడ్ కానీ వేసుకోవచ్చు.
సో చూసారా, ఇప్పుడు నేను ఇక్కడ పౌడర్ చేసి పెట్టుకున్న యాలకుల పౌడర్ని కానీ దీనిపైన వేసేస్తున్నాను. అలాగే మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కానీ ఇందులో వేసేసుకొని ఒక టూ మినిట్స్ వరకు కుక్ చేసేసుకొని దించేద్దామండి, అంతే. సో ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేసేసుకున్న తర్వాత సో ఈ సాఫ్రాన్ మిల్క్ని కానీ అందులో వేసేసుకోవడమే అండి. సో కొంచెం మిల్క్ తీసుకొని సాఫ్రాన్ వేసి దీంట్లో సోక్ చేసి పెట్టుకున్నాను. సో ఇందులో వేసేసుకొని ఒక టూ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేయడమే అండి. సో అంతే అండి, చాలా చాలా టేస్టీ అయిన సొరకాయ పాయసం రెడీ అయిపోయింది. సో అంతే, బౌల్లో తీసుకొని మనం సర్వ్ చేసేసుకోవడమే అండి. సో మీరు కానీ మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి, కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.